హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి TETతో పాటు DSC preparation ఏ విధంగా ఉండాలి, లేదా డైరెక్ట్గా DSC ప్రిపరేషన్లో ఉంటే ఏ విధంగా ఉండాలి, మరి ఆ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి షెడ్యూల్ లేని ప్రిపరేషన్ చాలా చాలా కష్టమే. మరి ఆ షెడ్యూల్ ఏ విధంగా ఉండేది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. SGT full course TETతో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ ఈ బ్యాచ్కి కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. 27th అనగా ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ గ్రూప్లో షెడ్యూల్ ఇచ్చాము, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మరి నా కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాలన్నా నా వాట్సాప్ నెంబర్ 8341949272. ఏదైనా జాయిన్ కావాలి అనుకుంటే కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేసినా నో ప్రాబ్లం. 8341949272. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 9177820306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి, అంటే ఇందాక చెప్పినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈరోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి ప్రిపరేషన్ షెడ్యూల్ ఏ విధంగా ఉండాలి, మరి ఓన్లీ TET prepare అయ్యే వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, TETతో పాటు DSC prepare అయ్యే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ కావాలని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఓన్లీ TET prepare అయ్యేవారు అంటే TETతో పాటు DSC అంటే సపరేట్గా, అంటే TET plus DSC ఇద్దరికి కామన్గా ఉండేటువంటి సిలబస్ ఇది. ఓన్లీ DSC prepare అయ్యేటువంటి వారికి ఎక్స్ట్రాగా యాడ్ అయినటువంటి టాపిక్. అంటే ఫస్ట్ TET మీదనే ఫోకస్ అవుతున్నారు అనుకోండి. TET మీదనే ఫోకస్ అవుతే డైలీ 3 సబ్జెక్ట్స్ ఫోకస్ చేసుకోండి. ఇక్కడైతే మేము థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, తెలుగు బేస్ చేసుకొని ఇచ్చాము, సైకాలజీ బేస్ చేసుకొని ఇచ్చాము. అదేంటి 3 సబ్జెక్ట్స్ అయినా మిగతా ఉండవా? I mean English, EVS, science, social, methods ఉండవా అంటే ఉంటాయి. అన్ని సబ్జెక్ట్స్ మీరు ఒకే రోజు చదవలేరు కాబట్టి ఒక సబ్జెక్ట్ మధ్య మధ్యలో ఆ సబ్జెక్ట్స్ కూడా మేము ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఇది TET prepare అయ్యేటువంటి వారికి. TETలో ఉండే ప్రతి సిలబస్ DSCలో కూడా ఉంటుంది. మనం చెప్పడమే DSC స్టాండర్డ్లో చెప్పాం కాబట్టి ఇదే సిలబస్ మీకు DSC prepare అయ్యేటువంటి వారికి కూడా యూజ్ అవుతుంది. మరి DSC prepare అయ్యేటువంటి వారు ఆ సిలబస్తో పాటు ఈ సిలబస్ కూడా ఎక్స్ట్రాగా చదువుకోవాలి. అంటే విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని, సో విద్య అనేటువంటి టాపిక్ను బేస్ చేసుకొని మొత్తం ఇవ్వడం అయితే జరిగింది. ఓన్లీ TET prepare అయ్యేటువంటి వారైతే 1, 2, 3 టాపిక్స్ చదువుకోవాలి. అంటే మన షెడ్యూల్ ప్రకారం అయితే. TETతో పాటు DSC prepare అయ్యేటువంటి వారైతే 1, 2, 3, 4 టాపిక్స్ చదువుకోవాలి. ఇక్కడ ఓన్లీ DSC prepare అయిన వారు కానివ్వండి, 1, 2, 3, 4 టాపిక్స్ చదువుకోవాలి. సో ఏదైనా ఇంకా అడిషనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, I mean EVS, science, social, English. ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత, I mean day 6th నుంచి ఇంగ్లీష్ యాడ్ చేయడం అయితే జరిగింది. అలా మధ్యలో ఇంకొక సబ్జెక్ట్ అలా యాడ్ చేసుకుంటూ మీకు 60 టు 70 డేస్ కల్లా DSCకి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ అయిపోతుంది. TET syllabus మాత్రము 40 టు 45 డేస్ కల్లా కంప్లీట్ చేస్తాం. సో ఈ విధంగా ప్రిపేర్ అయితే మీరు 100% ఒక ప్రణాళిక ఉంటుంది. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి ఈ నెంబర్కి PhonePe or Google Pay ₹600 pay చేసి ఇక్కడ నేను ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఈరోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you.